హలో, హాయ్ బావా.
హాయ్ దివ్య, ఎలా ఉన్నావే? అంత బాగేనా? ఏం సంగతి?
ఫైన్ బావా. బావా, ఈ సంక్రాంతికి మీ ఊరికి రావాలా బావా?
అరే, దానికి నా పర్మిషన్ ఎందుకే? ఇది మీ మేనత్తిల్లు, ఎప్పుడైనా రావచ్చు.
అంతే అంటావా బావా? మరి వచ్చి నన్ను పికప్ చేసుకో బావా. హలో బావా, నేను మీ ఊరి బస్ స్టాప్లో ఉన్నా, నువ్వు ఎక్కడున్నావు బావా?
నేను కూడా నీ ముందటిదాకా వచ్చిన, 2 నిమిషాల్లో నీ ముందుంటా. హే నడుర్రి, మరదలొచ్చిందట. వచ్చి బండెక్కు మర్దల్, దా వచ్చి బండెక్కు. ఏ దివ్య, గట్టిగా పట్టుకో. ఇవి మీ పట్నంలా ఓలా ఊబర్లు కాదు, ఎడ్ల బండ్లు. రయ్యి రయ్యమని దూసుకుపోతాయి.
సరే బావా, నిజంగా మస్తు మజా వస్తుంది ఈ ఎడ్ల బండి ప్రయాణం. అవును బావా, ఈ ఎద్దులు పాలిస్తాయా?
అయ్యో బుద్ధి లేని మోతు, ఈ ఎట్లెక్కడైనా పాలిస్తాయా? ఆవులు పాలిస్తాయి, ఎట్లు పని చేస్తాయి.
అవునా బావా, నాకు తెలీదు. ఈ ఎడ్ల బండి ఎట్లా డ్రైవ్ చేస్తారో నాకు చెప్తారా బావా? నేను కూడా డ్రైవ్ చేస్తా.
ఇగో గిడ కూసో, నేను కూడా ఈడ కూర్చుంటా, నా పక్క పొంట వచ్చి కూసో. ఈడ కూర్చొని ఇగో ఈ పగ్గాలు పట్టుకో. అయ్యో ఇట్లా ఇట్లా హై హై అంటే అవే పోతాయి. పగ్గాలను గట్టిగా పట్టుకొని ఇగ్గద్దు, ఇగ్గు తాగుతాయి. కొంచెం లూజ్ పట్టుకుంటే అవే పోతాయి.
I got it. నాకు ఎద్దుల బండి నడపడం వచ్చిందో.
అవును కానీ ఇంతకు అత్తమామయ్య మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నారు బావా.
వాళ్ళని కూడా తీసుకొత్తే అయిపోవే, సంక్రాంతి పండుగ మంచిగా ఎంజాయ్ చేసేటోళ్ళం అందరం కలిసి.
బట్ వాళ్ళు చాలా వర్క్ బిజీలో ఉన్నారు బావా.
మీరు మన ఊరికి రాక దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది.
నెక్స్ట్ ఇయర్ అన్ని వర్కౌట్ అయితే అందరం కలిసి వస్తాంలే బావా.
సరతి.
అత్తయ్య బాగున్నావా అత్తయ్య?
సిని కడుపులు అంబలి, చిన్నప్పుడు గింతంత ఉండేదాని, ఎంత పెద్దగా అయినవే కోడలా.
చిన్నప్పుడు ఎవరైనా చిన్నగానే ఉంటారు కదా అత్తయ్య. బావ కూడా చిన్నప్పుడు చిన్నగానే ఉన్నాడు కదా.
సరిపోయారు ఇద్దరూను.
మాటలు బాగానే నేర్చినవే కోడలా. మీ అమ్మ నాన్న మంచిగా ఉన్నారా? మా ఇంటికి రాబుద్ది అవుతలేదు మీ అమ్మ నాన్నకు?
వాళ్ళకి వర్క్ బిజీ చాలా ఎక్కువ ఉంది అత్తయ్య. నేను వచ్చినా కదా, ఈసారి మనం సంక్రాంతికి మస్తు ఎంజాయ్ చేద్దాం.
ఈ ఒక్క సంక్రాంతికి కాదే కోడలా, బావను లగ్గం చేసుకొని ప్రతి సంక్రాంతి ఇక్కడనే గడపాలి. ఏమంటావే కోడలా?
చేసుకుంటుంది అత్తయ్య. ఏమంటావు బావా, చేసుకుంటావా నన్ను పెళ్ళి?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఏ పిల్ల, తెల్లారింది, ఇంకా లేవవానే?
ఇప్పుడేనా అత్తయ్య? నేను 9 వరకు లేస్తా.
మీ భావం చేసుకున్నాక గిట్లనే వంటవేంది తెల్లారదనక?
అప్పుడు లేస్తలే అత్తమ్మా, ఇప్పుడు పడుకొని నన్ను.
మీ బావ కోడి పందాల పోతాడు, నువ్వు కూడా పోయి చూడుపోయే.
ఏంది కోడి పందాలా? నాకు చిన్నప్పటి నుండి కోడి పందాలు చూడమంటే చాలా ఇష్టం అత్తయ్య, కానీ ఎప్పుడు చూడలేదు, ఇప్పుడు చూస్తా. బాబా పోదాం.
ఎటు పోయేది?
నువ్వు కోడి పందాలకు పోతున్నావని అత్తయ్య చెప్పింది. నేను కోడి పందాలు ఎప్పుడు చూడలే బావా, చూద్దాంపా.
పోదాం కానీ ఇగో దీంతో పళ్ళు తోముకో, స్నానం చేసి మంచిగా తయారయ్యరా పోదాం.
దీంతోనా? పేస్ట్ బ్రష్ లేదా బావా? దీంతో ఎట్లా ఉంటారు? మంచిగా ఉంటుందా బావా ఇది?
తోమి చూడు ఎట్లుంటుందో నీకే తెలుస్తుంది.
ఏదుంది బావా?
పట్నంలో పుట్టిన వాళ్ళకు పలకరంలో తోముడు కూడా శాత కాదు. నేను బర్లకు కుడిది పెట్టత్తా, నువ్వు స్నానం చేసి తయారై ఉండు పాడ.
ఎట్లుంది బావా నా ముగ్గు?
సిటీలో పుట్టి పెరిగిన పల్లెటూరు పిల్ల లెక్క మంచిగానే వేసినావు ముగ్గులు, సూపర్ పో.
అంటే సిటీలో పుట్టి పెరిగిన వాళ్ళు వాకిట్లో ముగ్గులు కూడా వేసుకోరా బావా? Anyways thank you so much బావా.
సంక్రాంతి అన్నాక అడులు ముగ్గులేసుడు, మొగోళ్ళు పెగ్గులేసుడు కామన్ మావా. అడులు ముగ్గులేసుడు, మొగోళ్ళు పెగ్గులేసుడు కామన్ మావా.
ఏ గంతే గంతే గాని.
ఎవరు బావా ఇతను?
మనకు అల్లుడైతాడు.
నాకు కూడా అల్లుడు అవుతాడా బావా?
మావ కళ్ళునైనప్పుడు మా మరదలు నీ కళ్ళుని కాకపోతే ఇంకేమైతా?
నాకెలా తెలుస్తుంది బావా మీ రిలేషన్స్?
कैसा लगा मेरा मजाक?
సరే కాని మావ, గుడికాడ కోం పారి, సంక్రాంతి సంబరాలు జరుపుకుందాం.
సరే, మేము స్నానం చేసి రెడీ చేస్తాం.
సరే రారి, నేను మా ఇంటికాడ ఉంటా.
రాయపిల్ల, నీ కొరకు బావ లంగవోని తెచ్చిండు, తయారై గుడికోరాలి.
హాయ్, నా కోసం నువ్వు డ్రెస్ తీసుకొచ్చావా బావా? Thank you.
అయిపోయింది. ఇప్పుడు ఈమె దొంగ వస్తుంది, ఈమె కళ్ళకు గంతలు కట్టాలి. Start the game.
మనకు ఆనందం
Encouragement. Okay
బయట.
okay. దమ్ముంటే పట్టుకోర సిక్కావాలి. అబ్బా వడ్డీ అయితే దొరుకు కొట్టద్దు. కొట్టినా అవుతే నువ్వు ముట్టుకున్నట్టేనే, ముట్టుకున్నట్టేనే. అబ్బా అందరు చూస్తాను, అందరు చూస్తాను. ఏ కాలే, అటే బాగా మంది ఉన్నారు. అటు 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 అటు. ఇట్లా చూసి అవుట్ చేస్తాం. అదేమైంది?
ఇవన్నీ అయితే కనబడుతుంది.
Okay start, come on. Okay start. ఇగో ఇక్కడ బాగున్నారు, ఇగో గిడికి రా, గిడికి రా. ఇగో ముందు ముందు కట్టినారా, ముందు కట్టినారా, అట్టినారా, అట్టినారా.
Fast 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 fast, come on. అటే వా, సీదా వా, సీదా వా, ఉన్నది ఉన్నది.
నేను అప్పుడే అన్నా ఈ విధంగా జరుగుతుంది అని.
హాయ్ గైస్, ఈ గేమ్ అయిపోయింది. ఇప్పుడు తాడిగ్గుడు. అటు కొంతమంది ఇటు కొంతమంది నిల్చొని తాడును పట్టుకొని ఇగ్గుతారు. ఎవరైతే గీత దాటుతారో ఆల్ అవుట్. ఆ గేమ్ స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇగో బావా మరదలకు పోటీ, ఎవరు గెలుస్తారో చూడుర్రి. చూసుకుందామా?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
Sorry ass DJ.
పిల్లల మీద కూడా గెలుస్తలేరు. కథం. 4 5 స్టార్ట్.
దమ్ముంటే పట్టుకోర షెకావత్. వాయ్ ఒక్కటి వాయ్, రెండు వాయ్. వీళ్ళిద్దరి నడు నడు. ఒక్కతే గెలిచింది. అది అందరూ.
కొంచెం ఉంటే అది గోలు ఆగుతుండే కదా.
నడు నడు నడు, ఒక్కనే ఉన్నావు, పడకుండా కాదు. మెల్లగరా మెల్లగరా. గెలిచింది. Second prize, second prize, second prize, second prize. Last. Hi guys, చెంచా పరుగులో 3 రౌండ్స్ అయిపోయినాయి. ఇది లాస్ట్ ఫైనల్ రౌండ్. ఇది అందరు ఫైనల్ క్యాండిడేట్స్ అన్నట్టు. ఎవరు గెలిస్తే వాళ్ళే విన్నర్స్. వాళ్ళకు నెక్స్ట్ సంక్రాంతి వరకు గిఫ్ట్లు ఇస్తా, ఓకేనా? Sruthika first, Jyothi second. ఉరికెత్తాంది అయినా
నాకు చేస్తలేదు.
గిట్లేగో.
అగో నువ్వు మంచిగా చేస్తున్నావు మా.
అందరికి హ్యాపీ సంక్రాంతి చెప్తాను ఇప్పుడు.
హాయ్ గైస్, అందరికి happy Sankranti.
Bye friend.
Kakanu Keka channel ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలు అన్నిట్లను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సంక్రాంతి అయిపోయింది, బాయ్ బాయ్. మళ్ళీ వచ్చే సంక్రాంతికి కలుద్దాం. బాయ్.